నమస్తే, welcome to New T V Telugu. Andhra Pradesh మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ చాలా కీలకమైనటువంటి నేతగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు. ఆయన ప్రస్తుతం పుంగనూరు శాసనసభ్యులుగా కూడా ఉన్నారు. ఇటీవల జరిగినటువంటి పరిణామాలు, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో విలువైనటువంటి ఫైల్స్ దగ్ధం, డాక్యుమెంట్లు దగ్ధం కూడా మనకు ఆ వ్యవహారం తెలుసు. ఇటువంటి నేపథ్యంలో మంత్రి, ఆయన మాజీ మంత్రిగా ఉన్న సమయంలో ఆయన దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా వ్యవహరించినటువంటి ఒక వ్యక్తి నివాసంలో హైదరాబాద్లో సోదాలు జరిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లు శశికాంత్ ఆయన నివాసంలో ఉండటం పలు అనుమానాలకు తావిచ్చింది. దీనికి సంబంధించి విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆయనకు ఓఎస్డీగా వ్యవహరించినటువంటి వీరభద్రరావు, ఇప్పుడు ఆయన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దాదాపుగా పెద్దిరెడ్డి పేరు చెప్పుకొని అనేక భూదందాలకు, ఎన్నో రకాలుగా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనేది ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి అంశం. ఇప్పటికే మదనపల్లి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది రైతులు, అలాగే సామాన్యులు వారి యొక్క భూములను అక్రమంగా లాక్కుని బలవంతంగా బెదిరించడమే కాకుండా వాటిని రిజిస్ట్రేషన్ కూడా చేయించారు. ఇలా వందలాది ఎకరాలు మా భూములను కాజేశారు, ఆక్రమించుకున్నారని పెద్ద ఎత్తున దీనికి సంబంధించి ఫిర్యాదులు వెళ్ళాయి. ఇటువంటి తరుణంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో విచారణ చేస్తున్నటువంటి రెవెన్యూ అధికారులు, అలాగే ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ఆ అధికారులు కూడా అక్కడికి వెళ్ళారు. అలాగే మంత్రి అనగాని సత్యప్రసాద్ వీరంతా అక్కడే ఉండి దానికి సంబంధించినటువంటి వ్యవహారంపై ఆరా తీస్తున్నారు. ఇటువంటి క్రమంలో ఈ ఓఎస్డి వ్యవహారం బయటికి రావటం అంటే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ జరుగుతుంది, హై పవర్ కమిటీ విచారణ జరుగుతుంది, అలాగే ప్రభుత్వం తరపున కూడా దీనికి సంబంధించి సిఐడి విచారణ కూడా చేస్తుంది. ఇటువంటి తరుణంలో వీరభద్రరావు చేసినటువంటి ఏదైతే భూదందాలు ఉన్నాయో, అలాగే ఆయన అనుచరులకు ఎలాంటి ఇబ్బందులు సమస్యలు రాకుండా ఆ యొక్క ప్రభుత్వ భూములను వీరికి బదలాయింపు చేయటం, దానికి సంబంధించి ఓఎస్డీగా ముఖ్యమైనటువంటి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం మంత్రి గారు చెప్పారు అని, దానికి సంబంధించే ఇద్దరు ఆర్డీఓల మీద, అలాగే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నతాధికారి ముగ్గురు మీద వేటు వేసిన విషయం మనకు తెలుసు. తాజాగా దీనికి సంబంధించి ఇంకా చాలామంది ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి తదుపరి చర్యలు తీసుకోవాలి. ఎవరెవరు దేని వెనుక ఉన్నారు, ముఖ్యంగా ఇప్పుడు మదనపల్లి ఈ వ్యవహారం తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు ఏంటంటే, తాజాగా కూడా మరొక అంశం, వందలాది ఎకరాలు పెద్దిరెడ్డి భార్య, అలాగే పెద్దిరెడ్డి సోదరుడు, పెద్దిరెడ్డి కుమారుడు, ఆయన మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారు ఇప్పుడు, ఈ నలుగురిపై ప్రధానమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. వీరి పేరున ఎలా రిజిస్ట్రేషన్లు జరిగాయి, ప్రభుత్వ భూములు ఎట్లా బదలాయింపు జరిగాయి అనేది ప్రధానమైనటువంటి అంశంగా చర్చ జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో తాజాగా వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలను ప్రాతిపదికన చేసుకుని విచారణను వేగవంతం చేశారు. ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా స్వయంగా ప్రకటించారు. మదనపల్లి వ్యవహారం వెనుక ఎంతటి పెద్దవారున్నా సరే, జగన్మోహన్ రెడ్డి ఉన్నా, పెద్దిరెడ్డి అయినా, ఎవరైనా సరే మేమైతే వదిలేది లేదు. ఎందుకనంటే ప్రభుత్వ భూములంటే అవి పేదలకు చెందాలి, కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కాజేసేటువంటి పరిస్థితి. కాబట్టి మేము ఎవరిని కూడా ఉపేక్షించం అని చెప్పి దీనికి సంబంధించి అప్పట్లో మంత్రిగా వ్యవహరించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన చేసినటువంటి అరాచకాలు కానీ అక్రమాలు కానీ ఒక్కొక్కటిగా వెలుగులోకి రావటం కూడా అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా మారింది. దీనికి సంబంధించి పెద్దిరెడ్డి చుట్టూ ఉన్నటువంటి వారు ఎవరు? ప్రధానంగా ఇప్పుడైతే ఇద్దరి వ్యవహారాలు బయటకు వచ్చాయి. ఒకటి పిఏ శశికాంత్, OSD వీరభద్రరావు. ఇంకా ఎవరైతే ఉన్నారో ఆయన పేషీలో పనిచేసినటువంటి వారు కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ, అలాగే ప్రభుత్వానికి సంబంధించి డిపార్ట్మెంట్ మనుషులు కానీ వారిపై నిఘా పెట్టారు. అసలు కొన్ని డాక్యుమెంట్స్ అలాగే కొన్ని ఫైల్స్ కూడా కార్యాలయంలో ఉండాల్సినటువంటి వాటిని పర్సనల్ అసిస్టెంట్ పిఏ ఎట్లా తన ఇంట్లో పెడతాడు? దాదాపు పది పెట్టెల విలువైనటువంటి డాక్యుమెంట్స్ని స్వాధీనపరుచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి వెళ్ళినటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారుల బృందం పోలీసులతో కలిసి సంయుక్తంగా హైదరాబాద్లో శశికాంత్ నివాసం ఉంటున్నటువంటి ప్రాంతంలో ఇంట్లో సోదాలు జరిపారు. కార్యాలయంలో ఉండాల్సినటువంటి ఫైల్స్ కానీ, డాక్యుమెంట్లు కానీ, హార్డ్ డిస్క్లు కానీ, పెన్ డ్రైవ్లు కానీ ఇక్కడ ఎందుకు ఉన్నాయి అనేది ప్రధానమైనటువంటి అంశం. దీనికి సంబంధించి విచారణ జరుగుతుంది. శశికాంత్ పరారీలో ఉన్నాడు, ఇప్పుడు వీరభద్రరావు కూడా పరారీలో ఉన్నటువంటి పరిస్థితి. వారు దొరికితే దీనికి సంబంధించినటువంటి మూలాలు అసలు ఏం జరిగింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీకు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు అనేది చాలా కీలకంగా మారేటువంటి అంశంగా ఉంది. మొత్తానికైతే ఒక్కొక్క విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలి, ఎక్కడా కూడా ఎవరిని ఉపేక్షించకూడదు. ఇప్పటికే అనేక రకాలుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు పెద్దిరెడ్డి అండ్ బ్యాచ్. సో ఇలాంటి సందర్భంలో రానున్న రోజుల్లో చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.